ప్రస్తుతం రాష్ట్రపతిగా ఉన్న pranab mukarji పదవీకాలం త్వరలో ముగియనుండటంతో కొత్త రాష్ట్రపతి ఎవరనే దానిపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్కు ఎక్కువ మెజారిటీ ఉన్నందున ఈసారి ఎన్డీఏ తరపు అభ్యర్థి రాష్ట్రపతి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో రాష్ట్రపతి ఎన్నికల కోసం తీవ్ర కసరత్తు చేస్తున్నారు ప్రధాని నరేంద్ర modi. ఇప్పటికే రాష్ట్రపతి ఎన్నికలకు ఈసీ నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రాష్ట్రపతి ఎన్నికను ఏకగ్రీవం చేయాలని భావిస్తున్న బీజేపీ ఆ దిశగా చర్చలు జరుపుతోంది. విపక్షాల మద్దతు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది బీజేపీ హైకమాండ్. రాష్ట్రపతి అభ్యర్థిపై వెంకయ్య, రాజ్నాథ్, జైట్లీతో కూడిన త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారు modi. ఈ త్రిసభ్య కమిటీ విపక్షాలతో చర్చించి రాష్ట్రపతి ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. త్రిసభ్య కమిటీ ఇప్పటిదాకా బీఎస్పీ, ఎన్సీపీ, సిపిఎం, ఏఐఎన్సీ పార్టీలతో చర్చలు జరిపింది. అయితే ఎన్డీఏ అభ్యర్థి ఎవరో ప్రకటించిన తర్వాతే తమ నిర్ణయాన్ని ప్రకటిస్తామని ఆయా పార్టీలు స్పష్టం చేశాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ అధ్యక్షురాలు sonia gandhiతో త్రిసభ్య కమిటీ సభ్యులైన venkayaiah naidu, Rajnath శుక్రవారం భేటీ అయ్యారు. రాష్ట్రపతి ఎన్నికను ఏకగ్రీవం చేయడంపై ఆమెతో వారు చర్చించారు. అయితే రాష్ట్రపతి అభ్యర్థి ఎవరో చెప్పకుండా ఎలా మద్దతు ఇస్తామని వెంకయ్యకు, రాజ్నాథ్కు సోనియా తెలిపారట. రాష్ట్రపతి అభ్యర్థి విషయంలో తాము ఏకాభిప్రాయాన్ని కోరుకుంటున్నామని, అందరికీ ఆమోదయోగ్యమైన వారికి ప్రాధాన్యత ఇవ్వాలన్నదే తమ ఆకాంక్షని కాంగ్రెస్ పార్టీ గురువారం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రులు సోనియాతో భేటీ అవ్వడం ప్రాధాన్యతను సంతరించుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.